హాయ్ అండి, హైదరాబాద్ అయితే గణేష్ ఫెస్టివల్కి సర్వం సిద్ధమైందండి. ఇప్పుడు మీరు చూస్తున్నారుగా ఈ విగ్రహాలని మన మియాపూర్ మెట్రో స్టేషన్ దగ్గరలో ఉన్నాయన్నమాట. So pillar number A six fifty two నుంచి స్టార్ట్ అవుతాయన్నమాట. మనకి లొకేషన్ వచ్చేసి మెట్రో ఫైర్ వర్క్స్ అంటే ఎవరైనా చెప్తారండి. లెఫ్ట్ సైడ్లో ఉంటాయన్నమాట, టువర్డ్స్ లింగంపల్లి ఆల్మోస్ట్ మియాపూర్ సిగ్నల్ దాకా ఉన్నాయండి. లెఫ్ట్ సైడ్లో అన్ని రకాల ఐడల్స్ ఉన్నాయండి. మనకు టూ ఫీట్ నుంచి ట్వంటీ ఫీట్ దాకా ఉన్నాయన్నమాట. ప్రైజెస్ కూడా ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫైవ్ థౌసండ్ దాకా ఉన్నాయన్నమాట. సో మన ఇళ్లలో పెట్టుకునే కానీ, అపార్ట్మెంట్లో కానీ, కాలనీలో పెట్టుకునే కానీ అన్ని రకాలు ఉన్నాయన్నమాట. సో ఆల్మోస్ట్ సేల్ అయితే అయిపోయిందండి. ఎందుకంటే ఆల్మోస్ట్ లాస్ట్ వీకే వచ్చి అందరూ బుక్ చేసుకున్నారనమాట. సో ఎవరైతే ఈ వీక్లో కొనాలనుకుంటున్నారో తీసుకోవచ్చు అనమాట. సో ఏవైతే ట్యాగ్స్ ఉండవో పెద్ద విగ్రహాలకి అవైతే మాత్రం మనం ఇక్కడ చెప్తారనమాట. అవి మాత్రం మనకు సేల్లో ఉన్నాయన్నమాట. అవే కాకుండా వెనకతలు అయితే తయారు చేస్తూ ఉంటారండి విగ్రహాలు. మీకు ఏదైనా మోడల్ నచ్చితే ఒకవేళ ఇవ్వాలనుకుంటే మేబీ ట్యూస్డే ఈవినింగ్ అయినా ఇస్తారనమాట. సో అది లేదనుకుంటే అక్కడ ఉన్న మోడల్స్ అయితే మనం తీసుకోవచ్చు అనమాట. చాలా కలెక్షన్ అయితే చాలా బాగుందండి. కాకపోతే ప్రైజెస్ చాలా ఎక్కువ చెప్తున్నారనమాట లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే. మనమైతే బేరం ఆడాలండి. So almost fifteen thousand difference అవుతుందండి. వాళ్ళు థర్టీ థౌసండ్ చెప్తే మనకు ఫిఫ్టీన్ థౌసండ్ ఆఫ్ రేట్కి అడగాలన్నమాట. సో చాలా బాగుంది. నెక్స్ట్ ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా ఉందండి. సో పోర్టర్ నుంచి కూడా బుక్ చేసుకోవచ్చు, లేకపోతే వాళ్ళు అడిగినా కానీ ట్రాన్స్పోర్ట్ అవైలబిలిటీ చూపిస్తారనమాట. కలెక్షన్ చాలా చాలా బాగుందండి. మేమైతే తీసుకున్నాం అనమాట ఇక్కడే. అంతేకాకుండా ఆ వినాయక మట్టి విగ్రహాలు కూడా ఉన్నాయండి ఇక్కడ. అవి కూడా చాలా బాగున్నాయి. కాకపోతే కలెక్షన్ అయితే లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే చాలా తక్కువ ఉందన్నమాట. సో అంతేకాకుండా వినాయక ఐడల్స్తో పాటు డెకరేషన్ ఐటమ్స్ కూడా ఉన్నాయండి. నెక్స్ట్ పరదాలు కానీ లేకపోతే డమరకాలు ఉంటాయి కదా నిమజ్జనంకి, అవి కూడా ఉన్నాయన్నమాట. చాలా బాగుంది కలెక్షన్ అయితే. సో నేను కొంతమందిని అక్కడ అడగడం జరిగిందండి. సో ఎలా ఉంది లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ప్రైజెస్ కానీ ఆ డీటెయిల్స్ వాళ్ళు ఎక్స్క్లూజివ్గా చెప్పారండి డీటెయిల్స్ కూడా. సో ఎక్స్క్లూజివ్గా మీకు అందిస్తున్నాను చూడండి ఆయన మాటల్లో.
ఎలా ఉన్నాయి సార్ వినాయకుడు లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఒకసారి డిజైన్స్ కానీ కాస్ట్ కానీ ఒకసారి చెప్పరా ఒకసారి.
డిజైన్ డిజైన్స్ అయితే చాలా కలర్స్ వచ్చాయి. Designs number number of colours ఉన్నాయి బాగా. కానీ కంపేర్ టు లాస్ట్ ఇయర్కు ఇప్పుడు ప్రైస్ మాత్రం చాలా ఎక్కువ చెప్తున్నారు.
ఐదు వేల రూపాయలు మన క్యాష్ ఎక్కడ పెట్టుకుంటున్నాం?
అంటే క్రౌడ్ గురించి చాలా ఎక్కువ ఉంది. సాటర్డే సండే వచ్చింది కాబట్టి మెయిన్ దానివల్ల రేట్ గురించి చాలా ఎక్కువ చెప్తున్నారు.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము ఇక్కడ మియాపూర్ నుంచి వచ్చామండి.
ఓకే, చెప్పు.
యా, ట్రాఫిక్ గురించి చాలా ఎక్కువ ఉంది. మొత్తం రోడ్ అంతా బ్లాక్ అయిపోయాయి because of the Sunday Saturday కాబట్టి. వేరే తొందరగా వచ్చి మీరు ఏదైనా బుక్ చేసుకుంటే ఈరోజు కొంచెం క్రౌడ్ బాగుంది కాబట్టి మీకు రేటు గురించి మీకు కన్వీనియన్స్ ఉంటాయి. లేకుంటే మరి మండే ట్యూస్డే అంటే ఆఫీస్ అవర్స్ చాలా కష్టం. బెటర్ టు ఏదో ఒకటి బుక్ చేసుకుంటే మీరు బుక్ చేసుకుని వెళ్తే మళ్ళీ తీసుకెళ్ళచ్చు నిదానంగా. ఓకే, ఇప్పుడు క్రౌడ్ గురించి చాలా ఉంది మొత్తం అవుట్ సైడ్ అయితే. నెక్స్ట్ వీక్ డే ఉన్నది కాబట్టి చాలా కష్టం. ఒకవేళ మనం పర్చేజ్ చేయాలన్నా అందరూ హౌస్ఫుల్ ఉన్నా కానీ కలెక్షన్ చేసుకోవాలన్నా చాలా టైం టేకింగ్ తీసుకుంటుంది. ఈ సాటర్డే ఈ సండే అయితే బెటర్, మొత్తం చూసుకొని మీరు కలెక్ట్ చేసి ఏదైనా మంచిగా తీసుకోవచ్చు. ఈ పెద్ద విగ్రహాలు కాకుండా చాలా చిన్న విగ్రహాలు చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి మొత్తం అన్ని. చాలా number of collections different different ఫ్రేమ్లో ఉన్నాయి. అది గురించి చాలా పర్చేజ్ చేస్తున్నారు జనాలు. మరి ముందుగా తీసుకెళ్తే పిల్లలకు కానీ ఇంట్లో పూజ చేసుకోవడం కానీ చాలా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను.
ఆ, వినాయకులు కాకుండా దానికి సంబంధించిన మెటీరియల్స్ కూడా చాలా అవుట్ సైడ్ చాలా అమ్ముతున్నారు, పర్చేజ్ చేసుకోవచ్చు. అలాగే డ్రమ్ములు కానీ, సౌండ్ సిస్టమ్స్ కానీ, డిఫరెంట్ డిఫరెంట్ ఏమైతే కావాలో మొత్తం కలెక్షన్ అంతా ఇక్కడ మియాపూర్ దొరుకుతుంది. మీరు ఒకసారి విజిట్ చేసి తీసుకుంటేనే, not only Miyapur, maybe సరౌండింగ్లో చాలా వరకు ఉన్నాయి. మొత్తం మీ అనుగుణంగా ఏది కావాలంటే అది పర్చేజ్ చేసుకోవచ్చు మీ బడ్జెట్ని బట్టి.